ఇప్పుడు మనం తయారు చేసేది మోర్కళి. మోర్కళి అనేది తమిళనాడు పదార్థం అండి. అది అంటే మోర్ అంటే మజ్జిగ, కలి అంటే పిండి. ఆ మోర్ కలి అనేది ఒక ఉప్మాలాగా, అంటే ఉప్మా కాదు మరి ఉప్మా లాంటి ప్రాసెస్ ఇది. దీన్ని ఏంటంటే దాన్ని మనం వాటర్లో చేస్తాము. ఇది ఎక్కువగా మోర్ అంటే మజ్జిగ కాబట్టి మజ్జిగతో తయారు చేసేది. ఫస్ట్ ఏం చేయాలంటే పిండి, మజ్జిగ. పిండి వచ్చేసి ఒక గ్లాస్ తీసుకున్నాము, 2 గ్లాసులు మజ్జిగ. పుల్లటి మజ్జిగ అయితే చాలా బాగుంటుందండి. మజ్జిగ తీసుకొని ఇలా 2 కలిపి ఒక 10 నిమిషాలు ఇలా నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్నాక తర్వాత ఒక చిన్న బాండీ పెట్టుకొని దాంట్లో కొంచెం ఒక 4 స్పూన్లు నూనె వేయాలి. నూనెలో బాగుంటుంది అది టేస్ట్గా. నూనె వేసిన తర్వాత ఒక మిరపకాయ తుంచేసి ఒక 2 మిరపకాయలు బాగా కట్ చేసి వేసుకోవాలి. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మినపప్పు. మినపప్పు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదన్నా వేసుకోవాల్సిన పని లేదు.
కరివేపాకు
కొంచెం కరివేపాకు,
పచ్చిమిరపకాయలు.
ఒక పచ్చిమిరపకాయ. పెద్ద పచ్చిమిరపకాయ అయితే ఒకటి సరిపోతుంది, చిన్నదైతే ఒక 3 చిన్న చిన్న మిరపకాయలు బాగా కట్ చేసేసి పొడవుగా ఇలా వేసేసేయాలి. బాగా అయ్యాక మనం కలిపి పెట్టుకున్నాం కదండి మజ్జిగ పిండి, ఆ రెండింటిని ఉప్పు మజ్జిగ ఉప్పు కూడా ఆ మజ్జిగ పిండిలోనే కలిపేసేసుకోవాలి. బాగా కలబెట్టి ఇట్లా ఈ విధంగా కలిపేసేయాలి. ఇది బాగా మెత్తగా ఉడికిపోతుంది. ఇప్పుడు మెత్తగా ఉడికేదాకా ఇట్లా కలపాలి. ఇంక దీంట్లో కారం అది మనం పచ్చిమిరపకాయలు వేస్తాం కదండి, పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు తుంచి పడేస్తాం కదా అందులో, అవన్నీ కూడా కారం వచ్చేస్తాయి. ఉప్పు కారం అన్నీ సరిపోతాయి దీంట్లో. బాగా ఉడుకుతుంది అనమాట. మజ్జిగ ఓన్లీ మజ్జిగను పిండి కలిపేసాం బాగా ఇట్లా వాటర్ లాగా కలిపి దీన్ని బాగా ఉడికిస్తాం. ఇది ఉడికించిన తర్వాత బాగా ఇది మెత్తగా మన ఉప్మాలాగా తయారవుతుంది. కొద్దిసేపటికి మెత్తగా ఉప్మాలాగా తయారవుతుంది. దీన్ని చక్కగా మన ఇష్టం ఏదైనా వేసుకోవచ్చు దాంట్లోకి. అంటే కొంతమంది ఏమో అల్లం చట్నీ వేసుకుంటారు. కొంతమంది ఏమో ఇంకా మామూలుగా మనకి ఇంట్లో ఏదన్నా ఉంటే పొడులు ఉంటాయి కదండి, కరివేపాకు పొడనో లేకపోతే ఏ పొడో, కొత్తిమీర పొడో, పచ్చడనో ఏదో ఉంటాయి కదా ఇంట్లో ఉన్నవి, అవి వేసుకొని చక్కగా ఇలా తినేసేయచ్చు.
కొత్తిమీర.
ఇది తమిళనాడు ఐటమ్ అయినా మనం కూడా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, రుచిగా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది, చక్కగా డైజెషన్ అవుతుంది. నైట్ టైం అయితే ఇంకా బాగా. ఇప్పుడు షుగర్ పేషెంట్లు వాళ్ళు ఉంటారు కదండి, బీపీ పేషెంట్లు అని అలా, వాళ్ళకైతే ఇంకా చాలా మంచిది ఆరోగ్యానికి. ఏమంటే దీంట్లో ఏం లేవు, అన్నెసెసరీ థింగ్స్ ఏమి ఉండవు అన్నమాట. ఓన్లీ మజ్జిగ పిండి కాబట్టి అది మామూలుగా మనం అందరం రెగ్యులర్గా వాడేది. దీంట్లో ఇంకా ఎక్స్ట్రా మనం ఏం వేయలేదు కాబట్టి షుగర్ పేషెంట్లు వాడుకోవచ్చు, తర్వాత బీపీ పేషెంట్లు వేసుకోవచ్చు, మొత్తం ఎవరైనా కానీ అందరు తినొచ్చు, మామూలు వాళ్ళు కూడా అందరూ తినొచ్చు టేస్టీగా. చిన్నపిల్లలు కూడా బాగా ఇంట్రెస్ట్గా తింటారు ఇది.